ఎద్దు మూతికి చిక్కం పెట్టొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంటే, ఈరోజు ఒక విశ్వాసి ఎదుగుతున్నప్పుడు, ఒక విశ్వాసి అంటే విశ్వాసి వాక్యం చదువుకొని ఎదిగి వాని యొక్క పిలుపు తెలుసుకొని వాడబడాలి అన్న విషయంలో మనం ఎంకరేజ్ చేయకుండా, మోటివేట్ చేయకుండా, ఒకవేళ ఎదిగి మాట్లాడుతున్నప్పుడు, ఒకవేళ వాక్యం పట్ల అవగాహన ఉన్నప్పుడు, అయ్యో ఇలా కాదు వాక్యం ఇలా సెలవిస్తుందని ఈరోజు ఆ విశ్వాసి తన యొక్క పాత్రను అక్కడ పోషిస్తున్నప్పుడు వాడి నోటికి మనం చిక్కం పెడుతున్నాం అన్న విషయాన్ని మర్చిపోకూడదు. దేవుడు గమనిస్తున్నాడు. దేవుని దృష్టిలో ఉదయం నుంచి సాయంత్రం పని చేసిన వాడికి అదే జీతము, మధ్యాహ్నం నుంచి సాయంత్రం చేసిన వాడికి అదే జీతము, సాయంత్రం గంట పని చేసిన వాడికి అదే జీతము యేసుప్రభు అన్నట్టుగా. సో నో పార్షాలిటీస్, ఎంత పెద్దవారైనా ఎంత చిన్నవారైనా. బిలాముతో ఎవరు మాట్లాడించారండి? దేన్ని వాడుకున్నాడు దేవుడు? గాడిదని వాడుకున్నాడు. ఈరోజు విశ్వాసాన్ని వాడుకోడా? విశ్వాస జీవితం ఇంతేనా? పాలు తాగేవాడేనా? ఒక తల్లికి తన పిల్లల్లో పాలు తాగే పిల్లవాడు ఎవడు, బలమైన ఆహారం తినేవాడు ఎవడు అని మనం తెలుస్తుంది కదా.